హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం పెళ్లికి ముందు ప్రేమ కంటిన్యూషన్ ఎపిసోడ్ని చేస్తున్నామండి. మీకు చాలా బాగా నచ్చుతుంది ఇది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ సిరీస్ కనుక నచ్చినట్లయితే please subscribe to my channel అండి. అలాగే లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సరే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒకరోజు ఏదో బిజినెస్ మీటింగ్ వల్ల రెస్టారెంట్కి వెళ్తాడు ఆకాష్. అదే రెస్టారెంట్కి హేమ తన ఫ్రెండ్స్తో కలిసి వస్తుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత తింటూ ఒకసారి పక్కకి చూడగా హేమ కనిపిస్తుంది ఆకాష్కి. ఆకాష్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మ హేమ కూడా రెస్టారెంట్లోనే ఉందమ్మా అని సంతోషపడుతూ చెప్తుంటాడు. అవును, అయితే ఒకసారి కలిసి మాట్లాడు అని అంటుంది వాళ్ళ అమ్మ. సరే ట్రై చేస్తాను అని అంటాడు ఆకాష్. ఏంటని అడుగుతాడు ఆకాష్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని. ఆకాష్ వెళ్ళిన రెస్టారెంట్లో హేమ కూడా ఉందండి అని చెబుతుంది ఆవిడ. అది మంచిదే, ఒకసారి వాళ్ళను కలిసినట్టు ఉంటుంది. అయినా సరే ఒకసారి వాళ్ళ నాన్నగారిని అడిగి కనుక్కుందాం అని చెప్పి హేమ నాన్నగారికి ఫోన్ చేస్తాడు ఆకాష్ వాళ్ళ నాన్న. హేమ వాళ్ళ నాన్న ఇద్దరు ఫ్రెండ్స్ కావడంతో దాచకుండా జరిగిన విషయం మొత్తం చెబుతాడు. అవునా, ఇలా అయితే ఒకసారి హేమని ఆకాష్తో కలిసి మాట్లాడమని చెప్పు, ఒకరి ముఖం ఒకరు చూసుకొని మాట్లాడుకొని అర్థం చేసుకుంటారు ఏమో అని అంటాడు ఆకాష్ వాళ్ళ నాన్న. సరే చెప్పి చూస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి హేమకి ఫోన్ చేయాలనుకుంటాడు హేమ వాళ్ళ నాన్న. ఆకాష్ హేమని చూస్తూ ఉంటాడు. అది హేమ కూడా గమనిస్తూ వీడెవడు ఇలా చూస్తున్నాడు అని కొంచెం ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతుంది. ఏమైంది అని అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇందాకటి నుంచి నన్నే చూస్తున్నాడు అని చెబుతుంది చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతూ హేమ. సరే నువ్వు ఫీల్ అవ్వకు, మేం చూసుకుంటాం అని చెప్పి అక్కడి నుండి లేస్తారు వాళ్ళంతా. ఈలోపు హేమకి ఫోన్ వస్తుంది వాళ్ళ నాన్న దగ్గర నుంచి. ఫోన్ రావడంతో కొంచెం పక్కకు వెళ్ళి మాట్లాడుతుంది. హేమ వాళ్ళ నాన్న ఫోన్ చేసి, అమ్మ ఆకాష్ కూడా అదే రెస్టారెంట్లో ఉన్నాడంట, ఒకసారి వెళ్ళి మాట్లాడు అని చెబుతాడు. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని మనసులో అనుకుంటూ తండ్రికి ఎదురు చెప్పలేక సరే నాన్నగారు అని అంటుంది. అతని చూడలేదు, ఎలా గుర్తుపట్టడం అని ఆలోచిస్తూ వాళ్ళ నాన్న ఫోన్కి డీటెయిల్స్ పంపించింది గుర్తొస్తుంది. ఓపెన్ చేసి చూస్తుంది. ఫోన్లో ఆకాష్ ఫోటో చూసి షాక్ అవుతుంది. అప్పటికి హేమ స్నేహితులంతా ఆకాష్ని చుట్టుముట్టి ఉంటారు. ఏ మిస్టర్, ఏంటి అమ్మాయికి సైట్ కొడుతున్నావా అని అడుగుతారు. ఊహించని ఆ పరిణామానికి షాక్ అయి చూస్తుంటాడు ఆకాష్.
వేస్ట్ బాస్, ఆ అమ్మాయి అలాంటిది కాదు, మీ ప్రయత్నం మొత్తం వృధా అవుతుంది, మీ పని మీరు చూసుకోండి అని ఏదో ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటారు హేమ ఫ్రెండ్స్. హేమ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి వాళ్ళని ఆపమని కళ్ళతో సైలెంట్గా ఉండండి అని సైగలు చేస్తూ హలో ఆకాష్ గారు అని పలకరిస్తుంది. హేమ చేసిన పని వల్ల ఫ్రెండ్స్కి ఏమీ అర్థం కాక ఏంటి ఇతను నీకు తెలుసా అని అడుగుతారు. హేమకి ఏం చెప్పాలో అర్థం కాక వారిని పక్కకు తీసుకెళ్ళి ఏం జరిగిన విషయం చెప్తుంది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి సారీ చెప్పి ఇక మేము బయలుదేరుతాము హేమ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. హేమ తలెత్తి చూసేసరికి ఆకాష్ నవ్వుతూ తననే చూస్తూ ఉంటాడు. హేమకి జరిగిన దానికి ఇంకా గిల్టీ ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రకాష్ నవ్వుతూ సమయానికి వచ్చారు లేకపోతే నా అని అంటుండగా సారీ అండి అనుకోకుండా జరిగింది, ఏమి అనుకోవద్దు చెబుతుంది హేమ. మనసులో చాలా అందంగా ఉన్నాడు అని అనుకుంటుంది. అయ్యో అదేం లేదండి, మీరు కొంచెం ఫ్రీగా ఉండండి అని అంటాడు ఆకాష్. ఆ మాటలతో కొంచెం రిలాక్స్ అవుతుంది హేమ. చెప్పండి హేమ గారు అని అంటాడు ఆకాష్. వెంటనే తలెత్తి చూస్తుంది. ఏంటి అన్నట్టు మొహం పెట్టి అమాయకమైన మొహాన్ని చూస్తూ అలా ఉండిపోయాడు ఆకాష్. ఈలోపు బిల్ తీసుకొని వస్తాడు వెయిటర్. ఆకాష్ తేరుకొని బిల్ పే చేసి ఇద్దరు పక్క నుంచి బయలుదేరుతారు. ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఇంతలో బస్ రావడంతో బస్సు ఎక్కించి మళ్ళీ ఎప్పుడు కలుద్దాం హేమ గారు అని అడుగుతాడు ఆకాష్. మనసులో మళ్ళీ కలవాలి అని అనుకుంటూ పైకి ఒక నవ్వు నవ్వుతుంది హేమ. ఆ నవ్వుని చూసి ఈ లోకాన్ని మర్చిపోతాడు ఆకాష్. బస్సు బయలుదేరి వెళ్ళి తరువాత తన బైక్ తీసుకొని బయలుదేరుతాడు ఆకాష్. ఇంటికి వచ్చిన హేమతో అబ్బాయి నచ్చాడమ్మా అని అడుగుతుంది వాళ్ళమ్మ. ఏమో అని చెప్తుంది హేమ. ఏమో ఏంటి అని అంటుంది వాళ్ళమ్మ. అమ్మ మీ ఇష్టం అని చెప్పాను కదా, ఇంకా ఎందుకు అడిగి ఇబ్బంది పెడుతున్నారు అని కోపంగా ఇంట్లోకి వెళ్ళి పోతుంది హేమ. పైకి వెళ్ళి వంక పెట్టడానికి అబ్బాయి బాగానే ఉన్నాడు, బాగానే బిహేవ్ చేస్తున్నాడు, ఏమని చెప్పి పెళ్లి నుంచి తప్పించుకోవాలి అని తల పట్టుకుంటుంది హేమ. హేమ ఏమీ చేయకపోవడంతో అంతా మంచి సంబంధం వదులుకోవడం మంచిది కాదు అనుకొని హేమ ఆకాష్ల నిశ్చితార్థం ఏర్పాట్లు చేస్తారు వాళ్ళ అమ్మా నాన్నలు. హేమ నిశ్చితార్థం ఆగిపోతే బాగుండని మనసులో అనుకుంటూ తన రూమ్లో రెడీ అవుతూ ఉంటుంది. ఆకాష్ వాళ్ళందరూ హేమ ఇంటికి వచ్చేస్తారు. ఆకాష్కి హేమని చూడాలనిపిస్తుంది. హేమ అప్పుడే పైన అటు ఇటు తిరగడం చూస్తాడు ఆకాష్. వెంటనే పైకి లేస్తాడు. ఏంటా అని అడుగుతుంది వాళ్ళమ్మ. ఏం లేదమ్మా వాష్రూమ్ అని అంటాడు. పక్కనే ఉన్న ఒక పెద్దావిడ పై గదిలోకి వెళ్ళి బాబు అని అంటుంది. కొంచెం ఇబ్బంది పడుతూనే పైకి వెళ్ళినా వెళ్ళమని చెప్పిన ఆవిడ్ని thanks అన్నట్టు చూస్తూ పైకి వెళ్తాడు. ఎవరు తనను చూడట్లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తరువాత హేమ రూమ్లోకి వెళ్ళి లాక్ పెడతాడు. రెడీ అవుతున్న హేమ అద్దంలో ఆకాష్ రూమ్లోకి వచ్చి చూసి కంగారు పడి లేచి నిలబడుతుంది. ఆకాష్ హేమ దగ్గరగా వచ్చి హేమని గట్టిగా పట్టుకొని పెదాలపై ముద్దు పెట్టుకొని ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావ్ అని చెబుతాడు. అనుకోని ఈ పరిణామానికి ఇంకా షాక్లో ఉంటుంది హేమ. ఈలోపు ఆకాష్కి ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడుతూ కిందకి వెళ్ళిపోతాడు ఆకాష్. హేమ ఇంకా షాక్లోనే ఉంటుంది. హేమ కజిన్ ఒకరు ఆకాష్తో మాట్లాడుతుంది. కొంచెం సేపటికి హేమ అమ్మ కజిన్స్ వచ్చి ఇంకా రెడీ అవ్వకుండా నిలబడున్నావు ఏంటి అని అంటూ హేమను రెడీ చేస్తారు. హేమతో తన కజిన్ హేమని కల త్వరలో తీరబోతుంది అని అంటుంది. అర్థం కానట్టు చూస్తుంది. త్వరగా రండి అని పెద్దవాళ్ళు పిలవడంతో హేమ కిందకి వస్తారు. హేమ ఆకాష్ని చైర్లో కూర్చోబెడతారు. వచ్చిన చుట్టాలందరూ హేమ ఆకాష్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. హేమ ఒకసారి తల తిప్పి ఆకాష్ని చూస్తుంది. ఆకాష్ హేమను చూసి కన్ను కొడతాడు. దానికి కంగారు పడిపోతూ హేమ తలదించుకుంటుంది. వచ్చిన చుట్టాలలో కొందరు ఆకాష్ గొప్పల గురించి పొగుడుతూ ఉంటారు. అవి వింటూ మీరు అనుకున్నంత గుడ్ బాయ్ ఏం కాదు ఇతను అని మనసులో అనుకుంటుంది హేమ పూర్వం తనకి జరిగిన విషయాలు తలుచుకుంటూ. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళిన తరువాత హేమకి వాట్సాప్లో మెసేజ్ చేస్తాడు ఆకాష్. హేమ ఇంకా జరిగిందంతా తలుచుకుంటూ అప్పటికే చాలా అలసిపోయి ఉండడంతో బెడ్ మీద పడిపోతుంది. ఫోన్ బీప్ సౌండ్ రావడంతో ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది. ఆకాష్ మెసేజ్ చేస్తాడు. అది చూసిన వెంటనే ఫోన్ పక్కన పడేసి నిద్రపోతుంది. ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలి. హేమ లవ్ marriage చేసుకోవాలనుకునేది. అది వాళ్ళ అమ్మా నాన్నల ఇష్టంతోనే. బట్ తను ఇప్పుడు ఎవరిని ప్రేమించలేదు. ఎప్పుడు తన స్టడీస్, కెరియర్ మీదే ధ్యాస పెట్టేది. కానీ తన డైరీలో ఎన్నోసార్లు తన డ్రీమ్ గురించి రాసుకునేది. తనకి క్లోజ్ ఫ్రెండ్ అండ్ కజిన్కి తన మనసులోని విషయం గురించి చెప్పేది. సముద్ర తీరంలో సాయంత్రం పూట చల్లగాలి మొహం మీడుతుండగా మనసు హాయిగా ఊహల్లో తేలియాడుతూ ఉండంగా వాళ్ళ అమ్మా నాన్నలు ఇంకా చుట్టూ కొంతమంది ఉంటారు. చేతిలో ఫ్లవర్ బొకేతో తన వైపు నడుచుకుంటూ light blue colour white check షర్ట్లో హెయిర్ సరిచేసుకుంటూ నవ్వుతూ తన దగ్గరికి వచ్చి ఫ్లవర్ బొకే ఇస్తూ I love you అని ప్రపోజ్ చేస్తాడు. తను వాళ్ళ అమ్మా నాన్న వైపు చూస్తుంది. వాళ్ళు నవ్వుతూ తన వైపు చూడడంతో ఎదురుగా తన సమాధానం కోసం వేచి చూస్తున్న తన చేతిలో నుంచి ఫ్లవర్ బొకే తీసుకుంటూ తన సమాధానం ఇవ్వకపోతుండగా హేమకి మెలకువ వచ్చి నో అని గట్టిగా అరుస్తుంది. హేమకి ఎప్పుడు వచ్చే కలే ఇది. ఎప్పుడు కలలో ఎస్ చెబుతుంది. కానీ ఈసారి నో అని అరిచింది. ఎందుకంటే ఈసారి తనకి ప్రపోజ్ చేసిన అతని ఫేస్ కనిపించింది. తను ఆకాష్. ఆకాష్ చేసిన పనికి ఇంకా కోపంగానే ఉంది హేమకి. ఇంకా తనకి అప్పుడే పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టం లేదు. అందుకే నో అని అరిచింది గట్టిగా. అంత గట్టిగా అరవడంతో ఏం వెంటనే నిద్ర లేచి ఏమైంది అని అడుగుతారు వాళ్ళ కజిన్స్. ఏం లేదు అని చెప్పి వాటర్ తాగి కళ్ళు మూసుకొని ఏంటి నేను ఇలా చేశాను అని తనని తాను తిట్టుకుంటూ పడుకుండిపోతుంది. తర్వాత ఎవరో ఇంట్లో ఫంక్షన్కి వాళ్ళ అమ్మా నాన్న వెళ్తూ హేమని కూడా రమ్మంటారు. సరే అని వెళ్తుంది హేమ ఆ ఫంక్షన్కి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి కూడా వస్తారు. అనుకోకుండా Akash light blue check shirt తీసుకొని వస్తాడు. హేమ ఆకాష్ని చూస్తుంది. తనకు ఇష్టమైన షర్ట్ వేసుకున్నందుకు కాబోలు రోజు కంటే చాలా అందంగా కనిపించాడు ఆకాష్ హేమకు. హేమ కొంచెం దూరంలో కూర్చొని ఉంటుంది. ఆకాష్ హేమ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళి పలకరించి అమ్మ గురించి అడుగుతారు. తరువాత లేచి తన దగ్గరికి వస్తూ వెనుక నుంచి ఒక ఫ్లవర్ తీసుకొని కొంచెం టెన్షన్గా నవ్వుతూ హేమ వైపుకి వస్తుంటాడు. హేమ సముద్రం తప్ప తన కల మొత్తం నిజమై తన కళ్ళ ముందు జరగడంతో అది కలలో నిజమో తెలియక ట్రాన్స్లో ఉండిపోతుంది. ఆకాష్ వచ్చి హేమకు I love you అని మోకాల మీద కూర్చొని తన చేతిలోని రోజ్ని ముందుకు పెడతాడు. అది చూస్తున్న అందరూ come on come on say yes అని అరుస్తూ ఉంటారు. హేమ కంగారు పడుతూ అమ్మా నాన్నల కోసం వెతుకుతుంది. హేమ అమ్మా నాన్న, ఆకాష్ అమ్మా నాన్నలు కూడా నవ్వుతూ వీళ్ళనే చూస్తూ ఉంటారు. హేమ నాన్నగారు తీసుకో అమ్మా అని కళ్ళతో చెప్తాడు. హేమ ఆ ఫ్లవర్ని చేతిలోకి తీసుకొని I love you two అని చెప్తుంది. ఆకాష్ హేమని హగ్ చేసుకొని తన చెవిలోని డ్రీమ్ ట్రూ అయింది కదా, ఇక నువ్వు నా డ్రీమ్స్ అన్నిటినీ తీర్చాలి అని అంటాడు. హేమ పెదవుల మీదకి నవ్వు వచ్చి చేరుతుంది. సిగ్గుపడుతూ నా డ్రీమ్ గురించి నీకెవరు చెప్పారు అని ఆకాష్ నవ్వుతూ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అలాగే నీ కలలను కూడా. నీ కల గురించి తెలుసుకోవడం అంత కష్టమేమీ కాదులే నాకు అంటాడు నవ్వుతూ. తరువాత గుర్తొస్తుంది హేమకి నిశ్చితార్థం రోజు వాళ్ళ కజిన్ అన్న మాటలు. నిజమే, నా కల మాత్రమే కాదు నా ప్రేమ కూడా నాకు దక్కింది అని సంతోషపడుతుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. మీకు కనుక ఈ సిరీస్, ఈ స్టోరీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. మీకు తప్పకుండా ఈ స్టోరీ నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. తప్పకుండా వాచ్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. స్టోరీ చాలా బాగుంటుందండి. అలాగే please subscribe to my channel అండి. ప్లీజ్ సపోర్ట్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Please support.